Guys good morning, ఎలా ఉన్నారు? ప్రజెంట్ మనమైతే గుత్తి మండలం బసినేపల్లి దగ్గర ఉన్నాము. సో ఇక్కడ చాలా మంది ఉదయం నుంచి వజ్రాల కోసం అన్వేషణ కొనసాగిస్తున్నారు. సో చాలా మంది అయితే అదృష్టం వరిస్తే వజ్రాలు దొరుకుతాయని చెప్తున్నారు. సో ఇక్కడ అన్ని కూడా ఎక్కువగా సూది ముక్కరాలు దొరుకుతున్నాయి. సో మార్నింగ్ ఇద్దరికైతే వజ్రాలు దొరికినాయంట, వాళ్ళు వెంటనే దాన్ని తీసుకొని వెళ్ళిపోయారు. సో మనం కూడా చూద్దాం, మనకు ఏమైనా అదృష్టం ఉంటే వజ్రం దొరకచ్చు. సో ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ చాలా మంది ఏదో పొలంలో కలుపు తీయని వచ్చినట్టు మొత్తం వచ్చేసారు. సో కొంతమంది టిఫిన్లు తీసుకొచ్చారు, కొంతమంది భోజనాలు తీసుకొని వచ్చారు. సో కొంతమంది కార్లు వేసుకొని వచ్చారు, కొంతమంది బైక్లో వచ్చారు. రోడ్డు పక్కనే జనాలంతా వజ్రాల కోసం వేట కొనసాగిస్తున్నారు. ఎక్కడెక్కడ ఉన్నారు, మొత్తం అన్ని చేనులు వెతుకులాడుతున్నారు. ఇక్కడ చూడండి హైవేలో ఎట్లా ఫుల్ ట్రాఫిక్ అయిపోయిందో. అక్కడ చూడండి వజ్రాలు ఏదో దొరికినట్టున్నాయి, చూసుకుంటున్నారు. సో ఫ్యామిలీలతో కూడా వచ్చారు. ఇంకా ఐస్ క్రీమ్ బండి కూడా వచ్చింది చూడండి, ఇది మరీ దారుణం. సో వజ్రాల వేట పార్ట్ 2 మళ్ళీ తీస్తాను, నాకు వజ్రం దొరికితే చూద్దాము. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. డైమండ్స్ అనేవి సో డైమండ్ షేప్ వచ్చింది చూడండి, ఎలా ఉందో, చాలా బాగున్నాయి ఇవన్నీ. డైమండ్స్ కాదో మీరు కామెంట్ చేయండి. సో చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా అసలు.
ఓకే చూడండి, ఇవి మామూలుగా రాయి పైన గీస్తే తక్కువ ఉన్నట్లున్నారు.
ఉన్నారు.
ఇటు సైడ్ కొంతమంది కనిపిస్తారు చూడండి. ఏంటో మరి ఇంతమంది ఉన్నారు జనాలు, అసలు అర్థం కాలే. ఇక్కడ తక్కువే ఉన్నట్లున్నారు బ్రో.
ఇక్కడ చూడు కార్లు. కర్నూలు జిల్లా తుగ్గలి మండలం జొన్నగిరి.
కర్నూలు జిల్లా తుగ్గలి, కర్నూలు జిల్లా తుగ్గలి మండలం, ఊరు
తుగ్గలి మండలం జొన్నగిరి.
జొన్నగిరినా?
హాయ్, హలో, నమస్తే, ఎలా ఉన్నారు? సో ఈరోజు మనమైతే అనంతపురం నుంచి గుత్తి వయా జొన్నగిరి అయితే వెళ్ళబోతున్నాము. సో ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ గుర్రం పోతా ఉంది. సో ఈరోజు మనమైతే గుత్తి ఆర్ఎస్లో ఉన్నాము. సో ఇక్కడ కార్ ఆపాము. సో పరందకాయలు తింటున్నాం, అంటే బొప్పాస్కాయలు అంటారు మీ ప్లేస్లో. సో ఆకలి అవుతుంది, పద్దె నుంచి ఏం తినలేదు, అందుకని చెప్పి పరందకాయలు తింటున్నాము. నేను బాబా అన్న, చూడొచ్చు మీరు. సో ఎవరైనా కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తిన్న తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతా. ఓకే, ఇప్పుడు మనం గుత్తి నుంచి గుత్తి పక్కన ఉన్నటువంటి బసినేపల్లి గ్రామంలో అయితే ఉన్నాము. సో ఇక్కడ వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఈ సీజన్లో వజ్రాలు విరివిగా దొరికే ప్రాంతం అన్నమాట ఇది కూడా. ఇంతకుముందు చాలాసార్లు ఇక్కడైతే వజ్రాలు దొరికాయి, చాలా మందికి దొరికాయి. కొంతమంది లక్షలు సంపాదిస్తున్నారు, కొంతమంది కోట్లు సంపాదిస్తున్నారని ఇక్కడ వినికిడి. సో మనం కూడా ఈరోజు అయితే వచ్చామన్నమాట ఇక్కడికి. సో చాలా మంది ఉన్నారు చూడండి, మొత్తం బ్యాక్ సైడ్ అంతా కూడా పొద్దున్న లేచినప్పటి నుంచి చాలా మంది వచ్చారనమాట. సో వజ్రాల కోసం వెతుకులాడుతున్నారు, కొంతమంది దొరికాయని చెప్తున్నారు. సో వాళ్ళు మనకు చూపించట్లేదు. నుంచి వచ్చారంట చూడండి, 2 రోజులు అయితే ఇక్కడే ఉన్నారు. చూడండి ఇట్లా రాళ్ళు అయితే ఉంటాయి, కొంచెం మెరుస్తూ ఉంటాయి, దొరికిన వాళ్ళకు పంట పండుతుంది. సో ఫ్రెండ్స్ మనము వజ్రాల కోసం వచ్చాం కదా, సో చాలా మందికి దొరికాయండి. కానీ నేను వాళ్ళని క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ వాళ్ళతో ఏదైనా డబ్బులు వచ్చాయని మీకు ప్రాబ్లం అవ్వచ్చు. సో అందుకని చెప్పేసి మనము ఇక్కడ చూస్తున్నాము.
అంటే గ్లాస్ ఎన్ని మొత్తం రోడ్ సైడ్ కదా, అట్లాగానే ఉంటాయి.